Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఈరోజు నేను వీడియోలో చెప్పబోయేది ఈస్ట్ ఇండియా కంపెనీ హాఫ్ అనా కాయిన్ల గురించి అండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ కాయిన్ ఎలా ఉంటుంది. దీనిలో మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది East India Company arms year. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ హాఫ్ అనా కాయిన్. ఇక్కడ చూసినట్లయితే దీంట్లో ఈ పిక్చర్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇచ్చిన coin eighteen forty five year coin అండి. ఈ కాయిన్ తయారు చేయబడిన metal copper, weight twelve point nine five grams, size దీనిలో డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఎయిటీన్ థర్టీ ఫైవ్ పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో తయారు చేయబడిన కాయిన్ డయామీటర్ వచ్చేసి twenty nine point five zero mm to thirty point five zero mm. Next eighteen forty ఫైవ్లో తయారు చేయబడిన coin thirty one point one zero to thirty one point five zero. Shape circular, ఇది సర్క్యులర్ షేప్లో ఉంటుందండి. దీనిలో మింట్ ఐడెంటిఫికేషన్, మింట్ని ఎలా గుర్తుపట్టాలంటే Calcutta no mint mark, Bombay diameter twenty nine point five zero to thirty point five zero. ఈ బాంబే మింట్ కాయిన్ని ఐడెంటిఫై చేయడానికి దాని డయామీటర్ అండి. ఈ డయామీటర్ ప్రకారం దాని మింట్ అనేది మనం మెజర్ చేయొచ్చు, అంటే మింటిని మనం కనుక్కోవచ్చు. ఈ కలకత్తా మింట్ కాయిన్కి అయితే నో మింట్ మార్క్. కలకత్తా అంటే ఆ కాయిన్కి మింట్ మార్క్ అనేది ఏమీ ఉండదండి. ఈ కాయిన్ ఫస్ట్ మనకి ఎయిటీన్ థర్టీ ఫైవ్ పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో అయితే తయారు చేయబడిందండి. ఈ పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో తయారు చేయబడిన కాయిన్లు మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. అయితే ఈ పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరం కాయిన్లు చాలా కాయిన్లు అయితే బయట మార్కెట్లో డూప్లికేట్ కాయిన్లు ఉన్నాయండి. వందకి తొంభై కాయిన్లు అయితే డూప్లికేట్ కాయిన్లు బయట మార్కెట్లో ఉన్నాయండి. ఎక్కడో కొంతమంది దగ్గర మాత్రం ఈ ఒరిజినల్ కాయిన్లు అనేవి ఉన్నాయి. ఆ ఒరిజినల్ కాయిన్లు అనేవి ఎక్స్పర్ట్స్ మాత్రమే కనిపెట్టగలరండి. ఈ స్కేర్స్ కేటగిరీలో ఉన్న ఈ కాయిన్లు ఎవరి దగ్గర అయినా ఈ కాయిన్లు ఉన్నట్లయితే ఫైన్ కండిషన్లో two hundred, very fine three hundred, extra fine thousand, U N C కండిషన్లో ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉందండి. కానీ ఈ బుక్లో ఉన్న రేటు కాదు, కానీ ఈ కాయిన్ మనకి ఫైన్ కండిషన్లో ఉంటే ముప్పై రూపాయలు ఉందండి. Very fine fifty rupees, ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ ఉందండి. ఎక్స్ట్రా ఫైన్లో టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంది. ఇదే కాయిన్ యుఎన్సిలో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు అయితే ఉంటుందండి. ఈ ఒరిజినల్ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. అవి కూడా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు అయితే వెంటనే కూడా సేల్ అయిపోతాయండి. వీటిలో బాంబే మింటు, కలకత్తా మింటు రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. రెండు కాయిన్లకు కూడా ఒకే రకమైన వాల్యూ అయితే ఉందండి. నెక్స్ట్ పద్దెనిమిది వందల నలభై ఐదు. ఈ పద్దెనిమిది వందల నలభై ఐదో సంవత్సరం కాయిన్ అనేది వాల్యుబుల్ అండి. ఇది రేర్ కాయిన్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. ఫైన్ కండిషన్లో దీని విలువ వెయ్యి రూపాయలు, వెరీ ఫైన్ కండిషను రెండు వేలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్ ఐదు వేలు, యుఎన్సి కండిషన్లో పదిహేను వేలు ఉందండి. ఈ కాయిన్ అనేది అయితే రేర్ కాయిన్. మీరు ఈ కాయిన్ ఫోటో పెట్టినట్టయితే దాని కండిషన్ బట్టి దాని రేట్ ఎంత ఉంటుందో నేనైతే చెప్పడం జరుగుతుందండి. అయితే బుక్లో పదిహేను వేలు ఉంది కానీ పదిహేను వేలకైతే దీన్ని ఎవరు కొనరండి. మీ ఎవరి దగ్గరైనా ఈ కాయిన్ అనేది ఉన్నట్లయితే నాకు పర్సనల్గా మీరు మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే ఆ కాయిన్ కండిషన్ బట్టి దాని విలువ ఎంత ఉంటుందో నేను మీకు వాట్సాప్లో అయితే రిప్లై ఇస్తానండి. తర్వాత ఈ కాయిన్ అనేది ఇలా ఉంటుందండి. ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ కాయిన్ చూసినట్లయితే ఇలా క్లారిటీగా ఉంటుంది. India East India Company half anna, దీనిపైన ఈ పిక్చర్ ఉంటుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ హాఫ్ అనా eighteen forty five enlarged. Next Victoria Queen half anna. తర్వాత విక్టోరియా క్వీన్ హాఫ్ అనా కాయిన్లు అండి. దీనిలో అబ్జర్వ్ చేయాల్సింది portrait in profile of Queen Victoria. ఇది క్వీన్ విక్టోరియా గారి ప్రొఫైల్, అంటే పోర్ట్రేట్ అంటే పిక్చర్ అండి, బొమ్మ ఉంటుంది. రివర్స్ సైడ్లో value in English and year. ఇక్కడ ఈ కాయిన్ వాల్యూ ఇంగ్లీష్లో ఉందండి, హాఫ్ అనా అని, హాఫ్ అనా ఇండియా. ఇక్కడ ఉన్న కాయిన్ వచ్చేసరికి ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ ఏదో ఉందండి, ఎయిటీన్ సెవెంటీ ఫైవ్. ఇది తయారు చేయబడిన metal copper, weight twelve point nine five grams, size. ఈ కాయిన్ మనకి రెండు మెటల్స్ రెండు సార్లు రెండు సంవత్సరాల్లో ముద్రించబడిందండి. పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో ముద్రించబడిన కాయిన్. దాని డయామీటర్ వచ్చి thirty point four zero to thirty one point three ఉంటుందండి mm. Next eighteen seventy five పద్దెనిమిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల్లో తయారు చేయబడిన కాయిన్ అయితే దీని డయామీటర్ ఎలా ఉంటుందంటే thirty point three zero to thirty one point one zero thirty one point one zero ఉంటుంది. దీని షేప్ వచ్చేసి సర్క్యులర్ షేప్.
ఈ కాయిన్ అనేది మనకి సర్క్యులర్ షేప్లో ఉంటుందండి. ఈ కాయిన్ మింట్ మార్క్ ఐడెంటిఫై చేయడానికి దీనికి మింట్ మార్కులు అనేవి ఏమీ లేవండి. దాని డయా డయామీటర్ ఆధారంగా ఆ కాయిన్ మనం గుర్తించడం. ఇప్పటి వరకు మనం కాయిన్లకి మింట్ మార్కులు అనేవి చూసామండి. కానీ ఇక్కడ ఈ కాయిన్లకు వచ్చేసరికి మింట్ మార్కులు కదండి, ఈ కాయిన్లు డయామీటర్లను మనం మెజర్ చేయాలన్నమాట. ఈ డయామీటర్ మనం మెజర్ చేయడానికి సైన్స్లో అయితే స్క్రూ గేజీ, వెర్నియర్ క్యాలిపర్స్ లాంటివి యూజ్ చేసి వాటి డయామీటర్స్ మెజర్మెంట్స్ అనేవి కొలవడానికి అయితే ఉపయోగించవచ్చండి. టేప్తో కూడా మనం వీటి డయామీటర్స్ అనేవి మెజర్ చేయొచ్చు. అంటే ఇక్కడ ఒక్కొక్క మింట్ మార్క్కి ఒక్కో డయామీటర్ ఉంటుందండి. Calcutta mint diameter thirty one thirty one to thirty one point three zero mm. Bombay mint diameter thirty point four zero to thirty point five zero mm. Madras diameter thirty point seven zero to thirty point nine zero. ఈ పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరం కాయిన్ మనకి మూడు మింట్లలో అయితే తయారు చేయబడిందండి. పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరం కాయిన్ మూడు మింట్లు అయితే తయారు చేయబడిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు, మ మద్రాస్ మింట్ అంటే చెన్నైలో తయారైందండి. ఇది మద్రాస్ మింట్ అంటే చెన్నైలో తయారైంది. బాంబే మింటు ఫైన్ కండిషన్లో two hundred, very fine condition three hundred, extra fine కండిషన్లో రెండు వేలు ఉందండి. యుఎన్సి కండిషన్లో ఆరు వేల ఐదు వందలు ఉంది. కానీ ఇది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ బుక్లో ఉన్నంత రేటుకి అయితే దీన్ని ఎవరు కూడా కొనరండి. ఈ కాయిన్ పదిహేను వందల నుంచి రెండు వేల వరకు అయితే కొంటారండి. అది కూడా యుఎన్సి కండిషన్లో ఉండాలి. బాంబే మింట్ కాయిన్ ఉండి కాయిన్ నీట్గా ఉండాలండి. దానిపైన ఉన్న గుర్తులు కానీ ఏమీ కూడా చెరిగిపోకూడదండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఈ గుర్తులు, ఏమైనా గుర్తులు చెరిగిపోయినా కాయిన్ పైన డ్యామేజ్లు ఉన్న ఆ కాయిన్కి వాల్యూ ఉండదండి. ఇక్కడ బుక్లో ఇచ్చినంత రేటుకి అయితే ఎవరు కూడా కొనరండి. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరం కలకత్తా మింట్ కాయిన్ అనేది ఏదైతే రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ అనేది మాత్రం మోస్ట్ వాల్యుబుల్ కాయిన్ అండి. ఫైన్ కండిషన్లో ఐదు వేలు, వెరీ ఫైన్ కండిషన్లో పదివేలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఇరవై వేలు. యుఎన్సి బా బాగా రేర్ కాయిన్ కేటగిరీలో అయితే ఉందండి. ఈ పద్దెనిమిది వందల అరవై రెండు కాపర్ నికెల్ కాయిన్, దాని weight twelve point nine grams ఉంది. దాని డయామీటర్ థర్టీ వన్ నుంచి thirty one point three zero mm ఉన్న కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఆ కాయిన్లు అయితే మనకు వెంటనే అయితే సేల్ అవుతాయండి. నెక్స్ట్ మద్రాస్ మింట్ అండి. ఈ కాయిన్ మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ ఈఎన్సి కండిషన్లో ఉంటే దీనికి వెయ్యి నుంచి పదిహేను వందలు వచ్చే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై రెండు కాయిన్ బాంబే మింట్ అయితే పదిహేను వందల నుంచి రెండు వేలు వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ కలకత్తా మింట్ కాయిన్ మాత్రం మీ దగ్గర ఉన్నట్లయితే దీనికి ఖచ్చితంగా ఐదు వేల నుంచి ఏడు వేలు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అంటే కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి కూడా ఇక్కడ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఎవరికైనా ఈ కాయిన్ అర్జెంటుగా కావాలనుకోండి, వాళ్ళు ఎంత డబ్బులు పెట్టైనా కొనడానికి ఇష్టపడతారండి. ఎవరికైనా అవసరం లేదనుకోండి, దీనికి అంత వాల్యూ అనేది ఉండదండి. కొన్నిసార్లు మనకేంటంటే వేరే చోట్ల నుంచి ఫోన్లు వస్తాయి, మాకు ఈ కాయిన్ అర్జెంటుగా కావాలి, ఎంత రేటు ఉన్నా కొంటానని కొంతమంది అయితే అనేవాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కాయిన్లకి డిమాండ్ అనేది పెరుగుతుందండి. వాళ్ళకి అవసరమైనప్పుడు అయితే వాళ్ళు ఎక్కువ రేటు పెట్టైనా కాయిన్లు కొనడానికైతే ఇష్టపడతారండి. ఈ పద్దెనిమిది వందల అరవై రెండు కలకత్తా మింట్ కాయిన్ అయితే కాపర్ కాయిన్లలో వాల్యుబుల్ అండి. విక్టోరియా క్వీన్ హాఫ్ అనాల్లో ఇది ఒక వాల్యుబుల్ కాయిన్ అండి. ఈ దీనిలో కలకత్తా మింట్ ఒకటి మాత్రమే వాల్యుబుల్ అండి. యుఎన్సి కండిషన్లో మాత్రమే వీటికి ఎక్కువ ధర అనేది ఉంటుందండి. ఇక్కడ బుక్లో fine, very fine, extra fine కండిషన్లో వాల్యూ ఎక్కువే ఇచ్చారు. కానీ మరి ఆ రేట్లకి ఎవరైనా కొంటారో లేదో అయితే తెలియదండి. కానీ ఈ కాయిన్ రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది కాబట్టి ఈ కాయిన్ మీరు మీ దగ్గర దాచుకున్నట్లయితే ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత అయితే ఈ కాయిన్కి మీకు పది నుంచి పదిహేను వేలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే రేర్ కాయిన్ కేటగిరీలో ఉందంటే భవిష్యత్తులో అయితే ఆ కాయిన్కి ఎక్కువ డబ్బులు వచ్చే అవసరం అవకాశం అయితే వందకి వంద శాతం కూడా ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా వీడియోస్కి లైక్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి. Okay, thank you friends.